విజయవాడ గొల్లపూడి ప్రాంతంలో అశేష వైభవంగా వినాయక పూజలో బుధవారం కడియాల వెంకట్రావు, తాడికొండ సాయి కృష్ణ, జంగా రంగారావు, నూదుల అశోకు, యలమంచిలి దక్షిణ్ పాల్గొని ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చండీ హోమం జరిగింది. దీనికి డెబ్బై మంది స్త్రీలు, ముప్పై మంది పురుషులు పాల్గొన్నారు. చవితి ముప్పై సంవత్సరాలుగా శ్రీ గణేష సేవా సమితి వారి శ్రీ గణేష సేవా సమితి వారి మహోత్సవాలు ప్రతిరోజు ఉదయం సాయంత్రం గణపతి పూజలు అందరి దంపతులు పాల్గొని అన్న సంతర్పణ చేసి విరాళాలు దాతలుగా కమిటీ వారితో సంప్రదించుతున్నారు.
ఉండండి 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 తీమ.
రక్ష రక్ష విఘ్నేశ్వర. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. చాలామంది కూడా స్వామివారి అగ్నిహోత్రానికి చక్కగా తోసుకోకుండా ప్రశాంతంగా కూర్చుని ప్రదక్షిణ అందరూ కార్యక్రమాలు జరిగే చక్కగా చెప్పారు కాబట్టి, అలాగే ఒక ఐదుగురు ఐదుగురు చొప్పున చక్కగా ప్రదక్షిణ చేసి ఆ రక్ష తీసుకొని స్వామివారి చేతులు ప్రసాదం తీసుకుని స్వామివారి పాత్ర కావాలి.
చక్కగా మూడు సార్లు ప్రదక్షిణ
శుక్రవారం రేపు సాయంత్రం ఎనిమిది సిద్ధంగా ఉంది. అందరూ గమనించి ఈ కార్యక్రమంలో కూడా అందరూ విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. రక్ష తీసుకొచ్చేసి
అమ్మ చక్కగా దూరంగా ఒక్కొక్కరు నిదానంగా ప్రదక్షిణ చేయండి. మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు వచ్చిందన్నమాట, ఆదివారం. ఏ నక్షత్రం వారు చూడకూడదు. పూర్వాభాద్ర నక్షత్రం వారు కుంభరాశి, ఎవరైతే కుంభరాశి వారు ఉంటారో వారు చూడకూడదు. శతభిష నక్షత్రం వారు చూడకూడదు. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో ఏంటంటే అన్ని నక్షత్రం వారు చూడకూడదు అని చెప్పి చెప్తారు కొంతమంది. ఒక నక్షత్రం
ముప్పై సంవత్సరం చాలా వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఏకాదశి పదకొండు రోజుల పాటు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు లక్ష్మీ గణపతి, ఇవాళ ఎనిమిదో రోజు. ఈరోజు లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం పూర్తయింది. రేపు శుక్రవారం నాడు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ముత్తైదువులు యాభై మంది కూడా.
చేసి ఈ ముత్తైదు కార్యక్రమం చేసుకుని కుంకుమార్చన చేసి స్వామివారి కృపకు పాత్రగా ఉంటారు. అలాగే శనివారం నాడు వైభవోపేతంగా శనివారం సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఊరేగింపుగా బయలుదేరుతుంది. యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారు. అలాగే మరుసటి రోజు ఆదివారం నాడు విశేషంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి అన్నదాన ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. అలాగే గత ముప్పై ఏళ్ళుగా విశేషంగా చేస్తూ ఈ సంవత్సరం విశేషంగా ముప్పై కేజీల తాపేశ్వరం లడ్డూ తీసుకొచ్చారు స్వామివారికి. ఆ లడ్డూని వేలంపాటగా ఇచ్చేసి ఆ యావన్ మంది కూడా ప్రసాదంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా ఈ గణేష్ సేవా సమితి వారు, గొల్లపూడి గ్రామం గాంధీ భవన్ సర్కిల్ వారందరూ కూడా చేసి కార్యక్రమాన్ని వైభవపేతంగా చేస్తూ ఈ రకంగా ముప్పై సంవత్సరాలుగా పూర్తి పూర్తి చేశారు. జై గణేష్ మహారాజ్ కి జై.
జై. కడియాల వెంకటరావు ఆధ్వర్యంలో
ఇంకొకరు ఆగండి.
మధ్యలో మధ్యలో
సెంటర్
ధన్యవాదాలు.
చిన్న పాక పాకతో కార్యక్రమం మొదలయ్యి ముప్పై సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధి ప్రతి సంవత్సరం అభివృద్ధి.
ఆగా, ఒక్క సెకండ్ స్టార్ట్ అంటాం అప్పుడు చెప్పండి.
అదే మీ పేరు, కమిటీ పేరు.
నా పేరు నాకు కడియాల వెంకటరావు ఆధ్వర్యంలో చిన్న పాకతో మొదలయ్యి ఇవాళకి దినదినాభివృద్ధిగా చెంది ముప్పై సంవత్సరం దివిగ్రహంగా చేసుకున్న వినాయక చవితి కార్యక్రమంలో కడియాల వెంకటరావు ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా జరిగింది.
మీ పేరు?
ఇది గ్రామస్తులు అందరూ కలిసి, కమిటీ మెంబర్లు అందరూ కలిసి ముప్పై సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమము, నెక్స్ట్ లడ్డూ పాట, మామూలుగా దేవుడు దండపాట, ఇవన్నీ కార్యక్రమం జరుగుతుంది. రేపు మ్యూజికల్ నైట్ ఉంది, లడ్డూ వేలం పాట. మున్సిపల్ కమిషనర్ గారికి, ఏ మన ఏసీపీ గారికి, అసిస్టెంట్ కమి కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆ, రెండు ముక్కలు మాట్లాడండి సార్.
అయ్యా రండి, పర్లేదండి.
చెప్పండి, పర్లేదు సార్, మీకు అనుభవం ఉందిగా, చెప్పండి. మీరు పాత్ర.